హలో, నేను మిస్సెస్ రావు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి chandrababu naidu అమరావతిని మరో ప్రపంచం దిశగా తీసుకెళ్తున్నారా? అక్కడ ప్రపంచంలో లేనటువంటి సౌకర్యాలని, ప్రపంచంలో లేనటువంటి టెక్నాలజీని పరిచయం చేయబోతూ ఉన్నారా? రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచం మొత్తం అమరావతి వైపు చూసేలా ఆయన ప్రణాళికలను రచించారా అని అంటే అవుననే సమాధానం లభిస్తుంది. దానికి కారణం ఏంటంటే Deep Tech అనే దాన్ని ఆయన పరిచయం చేస్తున్నారు. దాదాపు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం హైటెక్ అనేటువంటి పదాన్ని పరిచయం చేసినటువంటి chandrababu naidu గారు ఇప్పుడు Deep Tech అనేటువంటి దిశగా వెళ్తూ ఉన్నారు. దానికి అమరావతి కేంద్రం కాబోతోంది. అమరావతిని రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచం పటంలో నెంబర్ వన్గా నిలపాలనేది ఆయన యొక్క ఆలోచన. అందుకే twenty twenty nine vision, twenty forty seven vision ఆయన తయారు చేశారు. ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు, ప్రజల్లో చర్చ పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఒకప్పుడు ఇరవై ఐదు సంవత్సరాల క్రితం హైటెక్ అన్నప్పుడు ఆయన చూసి అందరూ నవ్వారు. ఆ రోజున ఆయన ఏదైతే విజన్ తయారు చేశారో ఆ విజన్కి సమాంతరంగా ప్రజలు నడవలేకపోయారు. అందుకే ఆయన రెండు వేల నాలుగో సంవత్సరంలో అధికారాన్ని కోల్పోయారనేది తెలుగుదేశం పార్టీ chandrababu naidu గురించి బాగా తెలిసినటువంటి వాళ్ళు అభిప్రాయం. అయితే ఇప్పుడున్నటువంటి సమాజం సాంకేతికతతోటి పరిగెడుతూ ఉంది, టెక్నాలజీతోటి వేగంగా ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితుల్లో రాబోయేటువంటి రోజుల్లో Deep Tech ఏ విధంగా మారబోతుంది, Deep Tech అనేది ప్రపంచాన్ని ఏ విధంగా ఆవిష్కరించబోతుంది అనేటువంటి దాన్ని ఊహించుకోవడానికి అవకాశం ఉన్నటువంటి జనరేషన్ ఇది. అందుకే chandrababu naidu గారు డీప్ టెక్ని ప్రజల మధ్యకి తీసుకెళ్ళి ఒక పెద్ద చర్చ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. రాబోయేటువంటి రోజుల్లో అమరావతి డీప్ టెక్కి కేంద్ర బిందువు కాబోతోంది. యావత్ ప్రపంచం అమరావతి వైపు చూసేలా ఆయన ప్రయత్నం చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఎవరు ఊహించినటువంటి విధంగా ఒక విజన్ని తయారు చేసేటువంటి సామర్థ్యం, టాలెంటు chandrababu naidu గారికే ఉంది. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్ర ముఖ్యమంత్రికి కూడా టెక్నాలజీ పరంగా విజన్ను తయారు చేసేటువంటి టాలెంట్ ఉంది అని ఎక్కడ కూడా వినిపించలే. కానీ chandrababu naidu గారి విషయంలో మాత్రం సాక్షాత్తు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా విజన్ని chandrababu naidu గారు తయారు చేయగలరని నమ్ముతూ ఉంటారు. అందుకే జీ జీ ట్వంటీ శిఖరాగ్ర సమావేశానికి అవసరమైనటువంటి ఎజెండాను తయారు చేసే దాంట్లో chandrababu naidu గారిని భాగస్వాములు చేశారు. భారతదేశం రాబోయేటువంటి రోజుల్లో ప్రపంచంలో నెంబర్ వన్ ఆర్థిక శక్తిగా ఎదగాలి అంటే ఎలాంటి అంశాలు, ఎలాంటి పథకాలు అవసరం అనేది chandrababu naidu గారి దగ్గర నుంచి కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి దాఖలాలు ఉన్నాయి. నీతి ఆయోగ్ సమావేశంలో chandrababu naidu గారు ఇచ్చినటువంటి రిపోర్ట్స్ని బేస్ చేసుకొని ట్వంటీ ఫార్టీ సెవెన్ దిశగా భారతదేశాన్ని తీసుకెళ్లే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. ఇదంతా అతిశయోక్తి అని చెప్పి మీరు అనుకోవచ్చు. కరెక్ట్గా ఇరవై ఐదేళ్ల క్రితం chandrababu naidu గారు హైటెక్ అన్నప్పుడు కూడా ఇలాంటి వ్యాఖ్యానాలు, ఇలాంటి వ్యంగ్యాస్త్రాలే వినిపించాయి. సీన్ కట్ చేస్తే మరో అమెరికా కనిపిస్తుంది హైదరాబాద్లో. ఇది నేను చెప్పడం కాదు, హీరో రజనీకాంత్ లాంటి వాళ్ళే అనేక సందర్భాల్లో చెప్పారు. తన ఫ్రెండ్ అని చెప్పి గర్వంగా chandrababu naidu గారి గురించి రజనీకాంత్ గారు చెప్పారు. హైదరాబాద్లో రాత్రి వేళల్లో ప్రయాణిస్తూ ఉంటే కారులో మరో అమెరికాలో ప్రయాణిస్తూ ఉన్నట్టుగా అనిపిస్తుంది. ఇది ఇరవై ఐదేళ్ల క్రితమే chandrababu naidu గారు ఊహించారు, the great leader అని చెప్పి రజనీకాంత్ గారు అనేక సందర్భాల్లో చెప్పారు. దానికి ప్రతిగా రజనీకాంత్ గారిని కూడా నెట్జన్లు చాలామంది ప్రత్యర్థి పార్టీకి సంబంధించినటువంటి వాళ్ళు వెంటబడ్డారు, విమర్శించారు. అయినప్పటికీ కూడా రజనీకాంత్ గారు chandrababu naidu గారు లాంటి లీడరే కావాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఆలోచించండి అని చెప్పి ఎన్నికల ముందు కూడా చెప్పారు. అంటే chandrababu naidu గారి విజన్ని బాగా అర్థం చేసుకున్నటువంటి వాళ్ళలో రజనీకాంత్ గారు కనిపిస్తూ ఉన్నారు. ఇప్పుడున్నటువంటి ఆంధ్రప్రదేశ్ సమాజం కూడా chandrababu naidu గారి విజన్ని ఖచ్చితంగా పరిగణలోకి తీసుకుంటుంది, ఆలోచిస్తుంది. దానికి కారణం ఏంటంటే రెండు వేల పంతొమ్మిదిలో chandrababu naidu గారిని ప్రతిపక్షంలో కూర్చోబెట్టి తప్పు చేశాము అనేటువంటి భావన బలంగా ఆంధ్రప్రదేశ్ సమాజంలో ఉంది. మరోసారి తప్పు జరిగితే ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తే ప్రశ్నార్థకం అయ్యేటువంటి అవకాశం ఉంది. అందుకే ఎలాంటి అవకాశం ఇవ్వకుండా chandrababu naidu గారిని మరో పది సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఉంచుకోవాలనేది పవన్ కళ్యాణ్ గారి యొక్క అభిప్రాయం. అందుకే chandrababu naidu గారు అంతే అంకిత భావంతో, అంతే నమ్మకంతో ఎవరైతే నమ్మారో వాళ్ళ నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా Deep Tech అనేటువంటి దాన్ని పరిచయం చేస్తున్నారు. ఇంతకీ ఆ Deep Tech ఏంటి, ఆ డీప్ టెక్కి అనుగుణంగా అక్కడ ఉండేటువంటి యూత్ని ఏ విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకెళ్తుంది అనే దాని మీద విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. Deep Tech సాంకేతికత పైన chandrababu naidu గారు ఫోకస్ పెట్టారు. ప్రతి వేదిక మీద కూడా ఈ Deep Tech అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తున్నారు. ఆ Deep Tech అంటే ఏంటి అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేసేలా ప్రస్తుతం ఉన్నటువంటి యువతను ఆయన తీసుకెళ్తున్నారు. It's very simple. Deep tech ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో హైటెక్ అంటే టెక్నాలజీకి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి నెక్స్ట్ లెవెల్ Deep Tech. ఆ డీప్ టెక్లో ప్రస్తుతం ఏఐ అది ప్రపంచాన్ని ఇప్పుడు మార్చబోతుంది. Artificial intelligence, machine learning, V R, graphic graphic టెక్నాలజీకు ప్రోత్సాహం ఇవ్వబోతూ ఉన్నారు. డేటా అనాలిసిస్, బ్లాక్ చైన్ ఇలాంటి వాటితోటి మాడ్యూల్స్ తోటి రాబోయేటువంటి రోజుల్లో హైటెక్ కాస్త Deep Tech కాబోతుంది. దానికి ఖచ్చితంగా యూత్ కనెక్ట్ కావాలి, ఆ దిశగా తర్ఫీదు పొందాలి అనేది ఆయన ఆలోచన, అందుకే చెప్తున్నారు. సో అమరావతిలో Deep Tech హబ్ నిర్మాణం చేయబోతూ ఉన్నారు. ఆ హబ్ నిర్మాణం అయితే కనుక అక్కడ యువతని ఆకర్షించి యువతకి Deep Tech మీద అవసరమైనటువంటి నైపుణ్యాన్ని కల్పించేటువంటి ప్రయత్నం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేయబోతుంది. అమరావతిలో Deep Tech నిర్మాణం పూర్తయితే అక్కడ డీప్ టెక్కి సంబంధించినటువంటి టెక్నాలజీకి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. ఇక రాష్ట్రంలో అందుకే స్కిల్ సెన్స్ ప్రారంభించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ప్రస్తుతం విద్యాశాఖ, IT, electronics మంత్రిత్వ శాఖను లోకేష్ నిర్వహిస్తున్నారు. లోకేష్ గారు స్టాన్ఫర్డ్ యూనివర్సిటీలో అమెరికాలో చదివి ఆ తర్వాత వరల్డ్ బ్యాంక్లో కొన్ని రోజులు పనిచేసి వచ్చారు. ఆయనకి ప్రపంచంలో మార్పులు ఏం జరగబోతున్నాయి, విద్యా వ్యవస్థ ఎలా ఉండాలి, భవిష్యత్తులో ప్రపంచంతో పోటీ పడాలంటే ఆంధ్రప్రదేశ్ యువత ఎలాంటి ఎడ్యుకేషన్ అందుకోవాలి అనే దాని మీద పూర్తి అవగాహన ఆయనకుంది. అందుకే స్కిల్ సెన్సెస్ ప్రవేశపెట్టాడు. స్కిల్ సెన్సెస్ రాష్ట్రంలో కొనసాగుతుంది. మంగళగిరిలో పైలట్ ప్రాజెక్టుగా స్కిల్ సెన్సెస్ను తీసుకున్నారు. బహుశా ఏ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పటివరకు స్కిల్ సెన్సెస్ తీయలేదు. జనరల్గా పాపులేషన్కి సంబంధించినటువంటి లెక్కలు తీస్తూ ఉంటారు, కానీ స్కిల్ సెన్సెస్ అంటే నైపుణ్య గణన తెలుగులో, ఈ నైపుణ్య గణన అనేది ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో చేస్తూ ఉన్నారు. గతంలో జనాభా గణన అనేది విన్నాం మనం, కానీ స్కిల్ అంటే నైపుణ్య గణన అనేది ఫస్ట్ టైం వింటున్నాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పైలట్ ప్రాజెక్టుగా మంగళగిరిలో చేసింది. చేసిన తర్వాత సక్సెస్ దిశగా వెళ్తూ ఉన్నారు. అందుకే దానికి ఒక యాప్ని క్రియేట్ చేశారు నైపుణ్య గణనకి. ఆ యాప్ ద్వారా యూత్కు సంబంధించినటువంటి టాలెంట్ ఎవరికి ఏది ఉంది అనేది ఇమీడియట్గా ఐడెంటిఫై చేసేటువంటి వెసులుబాటు ఉంది. ఆ యాప్ని ప్రపంచవ్యాప్తంగా ఎలాంటి కార్పొరేట్ కంపెనీలు ఉద్యోగాలను ఇస్తూ ఉన్నాయి, ఎలాంటి నైపుణ్యం ఉన్నటువంటి వాళ్ళకి ఎలాంటి ఉద్యోగాలు వస్తున్నాయి అనే దానికి అనుసంధానం చేసి రాబోయేటువంటి రోజుల్లో నిరుద్యోగతను తగ్గించి ఉద్యోగాలు కల్పించేటువంటి ప్రయత్నం లోకేష్ చేస్తూ ఉన్నారు. గ్రామ సచివాలయ ఉద్యోగులు స్కిల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీస్తో సర్వే. గ్రామ వార్డు సచివాలయాలు ఉన్నాయి, వాళ్ళతో కలిసి ఈ స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించినటువంటి ఎంప్లాయీస్ సంయుక్తంగా అక్కడ స్కిల్ సర్వేని చేస్తూ ఉన్నారు. ఆరు వందల డెబ్బై ఐదు మంది ప్రస్తుతం ఎనిమినేటర్ల ద్వారా ఒక లక్ష అరవై వేల కుటుంబాలకు సర్వే చేస్తూ ఉన్నారు. ఇది ఒక పెద్ద బృహత్తర కార్యక్రమం. దాంట్లో స్కిల్ అనేది బయటికి తీసి ఆ స్కిల్కి తగిన విధంగా ఉపాధి అవకాశాలు కల్పించేటువంటి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమం ఆంధ్రప్రదేశ్లో జరుగుతోంది. పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ల వయసు వ్యక్తుల విద్యార్హతలు, ఎంప్లాయ్మెంట్ స్టేటస్, తర్వాత నైపుణ్య వివరాల సేకరణ ఇవన్నీ చేస్తున్నాయి. గతంలో ఇలాంటి ప్రయత్నం ఎక్కడ కూడా జరగలేదు. ఆంధ్రప్రదేశ్లో కానీ లేదా ఏ రాష్ట్ర ప్రభుత్వంలో అయినా గతంలో కోర్టు ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్ అని ఉండి దాంట్లో ఎవరైనా సరే డిగ్రీ పూర్తి చేయగానే వెంటనే నమోదు చేసుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆ సిస్టమ్ లేదు, పోయింది. ప్రైవేట్ ప్రైవేటీకరణ వచ్చిన తర్వాత ప్రైవేట్ జాబ్స్ వైపు పరుగులు పెడుతున్నప్పుడు ఎంప్లాయింట్స్ ఎంప్లాయ్మెంట్ ఎక్స్చేంజ్కి ఎవరు వెళ్ళట్లేదు. ఇప్పుడు పద్దెనిమిది నుంచి నలభై ఏళ్ళ వయసు మధ్య ఉన్నటువంటి వాళ్ళకి ఈ మొత్తం విద్యార్హత, నైపుణ్యం వీటన్నిటిని కూడా చేసి సర్టిఫికేట్స్ని అప్లోడ్ చేస్తూ ఉన్నారు యాప్లో. సర్వేలో పాల్గొన్న వారికి స్కిల్ IT జారీ చేయనున్న ప్రభుత్వం. సో స్కిల్కి తగిన విధంగా IT jobs చేయాలంటే IT jobs, బిజినెస్లో స్కిల్స్ ఉంటే బిజినెస్కి సంబంధించినటువంటి జాబ్స్, లేదు వ్యవసాయ రంగంలో అనుభవం ఉంటే వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి జాబ్స్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. స్కిల్ ఐడి ద్వారా ఒక ఐడి ఇస్తున్నారు. ఒక ప్రతి ఒక్కరికి స్కిల్ ఐడెంటిఫై చేసి వాళ్ళ సర్టిఫికేట్లు తీసుకొని వాళ్ళకి ఏ స్కిల్ ఉంది ఐడీలు ఇస్తున్నారు. అంటే ఐటీలో ఉంటే ఒక ఐడి, ఎలక్ట్రానిక్స్లో ఉంటే మరొక ఐడి, లేదు కార్పెంటర్లో ఉంటే ఒక ఐడి, లేదు వ్యవసాయ రంగంలో ఉంటే మరొక ఐడి, ఇలా ఒక ప్రొఫెషన్ వైజ్ ఒక ఐడీలు ఇస్తున్నారు. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఐడి. సో ఆ I D unique I D. So unique I D ద్వారా మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా వీళ్ళు ఉపాధి అవకాశాలు పొందేటువంటి అవకాశం ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా యాభై వేల మంది ఎన్యూమరేటర్లు శిక్షణ తీసుకుంటున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రస్తుతం పైలట్ ప్రాజెక్ట్ నడుస్తుంది. యాభై వేల మంది ఎన్యూమ ఎన్యూమరేటర్ల ద్వారా ఈ మొత్తం స్కిల్ సెన్సెస్ పూర్తి చేసి రాబోయేటువంటి రోజుల్లో Deep Tech దిశగా మొత్తం ఆంధ్రప్రదేశ్ సమాజాన్ని, ఆంధ్రప్రదేశ్ యూత్ని నడిపించడం ద్వారా ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ యూత్ సత్తా ఏందనేది నిరూపించాలనేటువంటి దిశగా అటు chandrababu naidu గారు, ఇటు లోకేష్ గారు వెళ్తున్నటువంటి సందర్భంగా ఇది రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి మిరాకిల్స్ని సృష్టించబోతుంది, ఎలాంటి మిరాకిల్స్ని క్రియేట్ చేయబోతుంది అనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయచ్చు. Thank you very much.